ప్రజా సమస్యల పరిష్కార వేదికల సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ పాల్గొని ప్రజల వద్ద ఆర్జీలను స్వీకరించారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రజా సమస్యలను పరిష్కరించడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, ప్రతి సమస్యను పరిష్కరిస్తానని తెలిపారు.
సూళ్లూరుపేట నియోజకవర్గంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకల వల్ల ప్రజలు ఇబ్బంది పడ్డారని, అవే సమస్యలు ఇప్పుడు అర్జీ రూపంలో తమ వద్దకు వస్తున్నాయని తెలిపారు. నియోజకవర్గంలో ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా అర్జీ రూపంలో తమ వద్దకు తీసుకొని రావాలని సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ తెలిపారు.
గారితో మాట్లాడి కేసే ఉండదు. ఎంఆర్ఓ గారు కలెక్టర్ గారితో వీడియో కాన్ఫరెన్స్ లో ఉన్నారంట, ఒక అరగంట పడుతుందంట. మీరు వెళ్ళి కలవండి.
సరే.
నేను ఆవిడకి ఫోన్ చేసి ఇది తొందరగా సాల్వ్ చేయమని చెప్తాను.
సరే.
ఇరిగేషన్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, ఆయన కూడా చూస్తా అన్నారు.
సరే సరే.
ఆయన వచ్చి ఒకసారి అక్కడ చూసి కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు.
సరే మేడం. సరే. ఇప్పుడు తడకేసి ఉండేది. అప్పుడు అన్న ఉన్నప్పుడు జరిగింది సిచ్యువేషన్. మాకైతే ఒక.
అందరికీ నమస్కారం. ఇవాళ బుధవారం మనం గ్రీవెన్స్ అరేంజ్ చేయడం జరిగింది. క్యాంప్ కార్యాలయంలో సూళ్లూరుపేట టౌన్లోని గ్రీవెన్స్ అరేంజ్ చేయడం జరిగింది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు ఆదేశాల మేరకు ప్రతి బుధవారం ప్రజాప్రతినిధులు గ్రీవెన్స్ అరేంజ్ చేసి ప్రజల సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించమని మా అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మనం ప్రతి బుధవారం, అంతకుముందు శనివారం పెడుతున్న గ్రీవెన్స్ని ఇప్పుడు బుధవారం మార్చారు. బుధవారం ప్రతి గ్రీవెన్స్ మనం తీసుకొని ఉన్న సమస్యల్ని పరిష్కరించే మార్గంలో వెళ్తున్నాము. ఎక్కువగా మనకు వస్తున్న గ్రీవెన్స్ సమస్యలు గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలుగా అసలు ఎటువంటి అభివృద్ధి లేకుండా రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఏమి వేయకుండా అలాగే వదిలేయడం వల్ల మనకి ఎక్కువ సమస్యలు అన్నీ కూడా రోడ్స్ డ్రైన్స్ గురించే ఎక్కువ గ్రీవెన్స్ వస్తున్నాయి. అలాగే గత ప్రభుత్వంలో చేసిన అవకతవకల వల్ల ఎన్నో ల్యాండ్ ఇష్యూస్ కూడా మన దగ్గర మన దాకా వస్తున్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు ప్రజల నుంచి తెలుసుకొని వాళ్ళ గ్రీవెన్స్ తీసుకొని ఇప్పుడు సాల్వ్ చేయడానికి మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుంది ముందుంటుంది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు అందరికీ, ఎమ్మెల్యేస్ అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజల ప్రతి సమస్యని తెలుసుకొని వాటిని సాల్వ్ చేయడానికి ఆ ముందుకెళ్తూ ఉంటారు. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు మీ అందరికీ తెలుసు, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని ఆ, అటు అభివృద్ధిని అలాగే సంక్షేమాన్ని రెండు సమపాలనలో తీసుకెళ్తున్నారు ముందుకి.
ఆ, ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఎన్నో కంపెనీలు కూడా మనకు ఆ, మన నియోజకవర్గంలో కూడా ఎన్నో కంపెనీలు, IT కంపెనీలు కూడా రావడం జరుగుతుంది జరుగుతుంది. ఇంకా ఈ ఐదు సంవత్సరాల్లో ఇటు మనం కాన్స్టిట్యున్సీ వైజ్ రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ అన్ని అటువైపు డెవలప్మెంట్కి వెళ్తుంటే, అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు రాష్ట్రం అంతటా ఆ, కంపెనీల్ని తీసుకొచ్చే తీసుకొచ్చి ఆ, మనకు రెవెన్యూ జనరేట్ చేసి, ఆ, అలాగే ఎంతో మంది ఆ, ఎంతో మందికి ఉపాధి.